Boss చూపు నా మీద ఎప్పుడు పడుతుందో ఏంటో.
మధుమతి, నీవక్కడా నేనిక్కడా. రా మధుమతి.
నిజంగా నేను నమ్మలేకపోతున్నాను.
ఇన్నేళ్లుగా నా మతి పోగొట్టావు కదా మధుమతి. నువ్వే నోరు తెరిచి చెప్తావేమో అనుకున్నా, ఇక ఆగలేకపోయాను. అందుకే నా మనసులో ఉన్న మాట నేనే చెప్తున్నాను my dear Madhumati.
అయితే నేను
ఈ సామ్రాజ్యానికి రాణివి నువ్వే, ఈ సీటు నీదే, ఈ ఆఫీస్ కి బాసువు నువ్వే.
అవును, నేనే బాస్ని.
Yes.
I'm the boss. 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 I'm the boss.
Madhumati.
Yes boss.